నెల్లూరు రూరల్ ముస్లిం మైనార్టీ ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైసీపీ కర్నూలు ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ మరియు సమీర్ ఖాన్, వైసీపీ రూరల్ కార్పొరేటర్లు రియాజ్, సత్తార్ తదితరులు, కార్పొరేటర్లు, ముస్లిం మైనార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం హఫీజ్ ఖాన్ మీడియాతో మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చేసుకోవాలని నెల్లూరు రూరల్ ఆదాల ప్రభాకర్ రెడ్డికి, నెల్లూరు సిటీ ఖలీల్ అహ్మద్ కి అత్యంత మెజారిటీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉందని అన్నారు. చంద్రబాబు మోసపు మాటలు నమ్మొద్దని, ఈసారి కూడా సీఎంగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని, మరెన్నో పథకాలను సాధించుకుంటామని హఫీజ్ ఖాన్ తెలియజేశారు.
విద్యాపరంగా అభివృద్ధి చెందుతారని చెప్పి ఆ మాట చెప్పడం జరిగింది. గెలిచే అవకాశాలు కానీ దూరం దూరం వరకు ఎక్కడ ఉన్నాయో అని చెప్పి ఈరోజు పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీలకు ఓటు వేస్తే మా ఓటు रूरल में श्रीधर रेड्डी हमारे हमारे में लड़ाता, हमारे हमारे में अंगली करता, हमारे हमारे में हर चीज करता, हमारे भाई को भुकाता, लड़ाता, ये चीज के काम वजह क्या करता? श्रीधर रेड्डी मुसलमानों को एनआरसी एनपीआर के बारे में मैं धरना करियो। अरे भाई, कहाँ को भाई धरना करने का? असेंबली में हमारे ऑफिस साहब हमारे का एनआरसी एनपीआर को साथ देते नहीं को रिजोल्यूशन पास करे। तू कहाँ से रे भाई धरना करता सो? कहाँ से रे तेरे को आया? कहाँ से आया तुझे हमारे ऊपर मोहब्बत है? पब्लिक में सबका हमारे मुसलमानों में मना होता है। अजीज भाई इतने साल से 4.5 साल से मुंह खोलने का अम्मा मेरा चंद्रबाबू नायडू, अम्मा मेरा लोकेश कर को बोला, कल भी आपको कोई क्या भी बोल नहीं सका, जैसे उनका अजीज कर को चंद्रबाबू नायडू चले इन्हें आपको उसके साथ चंद्रबाबू नायडू और अमित शाह साहब मिलकर हमारे 4% रिजर्वेशन निकाला दी।
కొన్ని అపోహలకు పోయి ఆయన బీజేపీ పక్షపాతి అని మనం పొరపాటు పడితే మన నెత్తిన మనమే మట్టి పోసుకున్నట్టు అవుతాం. ఈరోజు మూడు జెండాలతోటి, మూడు ఎజెండాలతోటి వచ్చినటువంటి పార్టీలు ఏటికి ఓటేసినా కూడా అది బీజేపీ చేసినట్టే. బీజేపీ ఇప్పుడే చెప్తుంది, 4% రిజర్వేషన్ తీసేస్తాను, ముస్లింలను రకరకాల ఇబ్బందులు పెట్టినటువంటి అనేక క్లిప్పింగ్లు మనం చూస్తున్నాం. కాబట్టి సహోదరులారా, ఈరోజు హఫీజ్ సాబ్ గారు మనందరినీ కూడా ఐకమత్యంగా ఉంటే ఏదైనా సాధించుకోవచ్చు, మనమందరం ఒకే మాట మీద నడవాలి, ఒకే బాట నడవాలి, అందరూ ఒక ఇది ఉన్నప్పుడు ఎవరైనా సరే మనకు ఏదైనా ఇచ్చేదానికి ముందుకు వస్తారనేటువంటి విషయాన్ని తెలియజేయడానికి వచ్చారు.
ప్రతి ఒక్కరూ ముస్లింలని మరొక్కసారి తప్పుదోవ పట్టించి కరివేపాకుగా వాడుకొని వదిలేయాలని చెప్పి ఏదైతే తెలుగుదేశం కూటమి బీజేపీ జనసేనతో కలిసి చేస్తుందో దానికి తిప్పి కొట్టే విధంగా ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు సోదరిమణి ముందుకు వచ్చి ఎవరైతే వాళ్లకు మేలు చేసే కార్యక్రమం చేస్తున్నాడో, వాళ్ళ అభివృద్ధి కోరుకుంటున్నాడో, వాళ్ళ అభ్యున్నతి కోరుకుంటున్నాడో, ఎవరైతే వాళ్ళ రిజర్వేషన్లని కాపాడాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడో అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని సహకరించాలని చెప్పి వాళ్ళందరినీ కూడా ఈరోజు ముస్లిం సోదరులకు సోదరిమణులకు ఈరోజు అడగడం జరిగింది, మత గురువులకు పెద్దలకు. ఎందుకంటే ఎలక్షన్ల ముందర వీళ్ళు ఈరోజు బీజేపీ కూటమితో వచ్చి ఒకవైపు బీజేపీ 4% రిజర్వేషన్ తీసేస్తా అని చెప్పి చెప్తుంది, ఒకవైపు యూసీసీని ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్తుంది, ఒకవైపు సిఏఏలో ముస్లిమ్స్ని పెట్టకుండా ఎన్ఆర్సీ ఎన్పిఆర్ లాంటి చట్టాలు తీసుకుని వచ్చి వాళ్ళకు విపక్షకు గురి చేసే విధంగా ఇంప్లిమెంట్ చేస్తా ఇబ్బంది పెడతా అని చెప్పి చెప్తుంది. అలాగే మత విద్వేషాలని రెచ్చగొట్టి మా హిందూ సోదరులకు అలాగే క్రైస్తవ సోదరులకు దూరం చేసే విధంగా కుట్ర చేస్తా అని చెప్పి చెప్తుంది. ఇలాంటి కూటమికి తిప్పికొట్టే వాళ్ళకు పొలిటికల్లీ వాళ్లకు తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి ఓటుతో తిప్పికొట్టాలని చెప్పి మేమందరం కూడా కోరడం జరిగింది. అంతే సానుకూలంగా పెద్దలు ఇక్కడ చాలా పెద్ద మనసుతో మాకు స్పందించడం జరిగింది అని చెప్పి మేము తెలియజేసుకుంటూ, మా పార్టీ ఎజెండా ఒకటే, కులం చూడము, మతం చూడము, ప్రాంతం చూడము, పార్టీ చూడము, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని చెప్పే నాయకుడు, అందరూ బాగుండాలా అని చెప్పి కోరుకునే మనిషి, ప్రతి ఒక్క అర్హునికి సంక్షేమ పథకం అందించి ఈరోజు ఎంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించడానికి ప్రయత్నం చేస్తున్న మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరొక్కసారి అవకాశం ఇవ్వాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను.